ఒకటో తారీఖున వచ్చి రా ఆఫీస్ కూడా వచ్చి కలవడం అనేది జరుగుతుంది. సార్ నాకు ఇలా ప్రాబ్లం వచ్చింది సార్, దేనివల్ల వచ్చింది చెప్పండి సార్ అంటే, అమ్మ నువ్వు ఈ క్వశ్చన్స్ అటెంప్ట్ చేయలేదు అన్నారు సార్. నేను రాసినప్పుడు సార్ నాకు అన్నీ కూడా గ్రీన్ టిక్స్ కనిపించాయి. నేను ప్రతి క్వశ్చన్ కూడా సేవ్ అండ్ నెక్స్ట్ కొట్టాను సార్ కొట్టాను సార్. ఇది కొట్టకుండా సేవ్ అవ్వడం అనేది జరగదమ్మా, అయితే నువ్వు చేసింది కరెక్టే కానీ నువ్వు చెప్ చూపించింది ఈ విధంగా చూపిస్తుంది అని చెప్పారు సార్. గత ఏడు సంవత్సరాలుగా నేను డిఎస్సి ప్రిపేర్ అవుతున్నాను సార్. ఇప్పుడు నాకు వచ్చిన ఈ పదిహేను మార్కులు పోవడం వల్ల నేను జాబ్ని కోల్పోతున్నాను సార్. మాకు మీరే ఏ విధంగా న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. ఇచ్చాను సార్, నేను ఆల్రెడీ ఇచ్చాను సార్.
అంటే నాకు సార్.
ఒక మీది ప్రాబ్లం.
నారాయణ మెర్ల. నేను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాకు సంబంధించినటువంటి ఆంధ్రప్రదేశ్ డిఎస్సి ఆస్పిరెంట్ని. నమస్కారం అండి. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా మానవ వనరుల విద్యాశాఖ మంత్రులు శ్రీ నారా లోకేష్ గారికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు అయినటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి ఈరోజు ఆంధ్రప్రదేశ్ డిఎస్సి ఆస్పిరెంట్స్ యొక్క మానసిక స్థితి మరియు వారి యొక్క ఉన్నటువంటి దుర్బలమైన స్థితిని ఈరోజు పత్రికాముఖంగా మీ ముందు ఉంచాలని నేను మాట్లాడడం అనేది జరుగుతుంది సార్. సార్, ఆంధ్రప్రదేశ్లో మీరు నిర్వహించినటువంటి మెగా డిఎస్సిలో మీరు ఇచ్చే షెడ్యూల్ అనేది ఉన్నత విద్యావంతులకి మింగుడు పడనటువంటి విషయం సార్. ఎందుకంటే ఆ షెడ్యూల్ ఎలా ఇచ్చారంటే, మీరు టీజీటీలు స్కూల్ అసిస్టెంట్లు ఇచ్చి మధ్యలో ఎస్జిటీలు ఇచ్చి మళ్ళీ చివరిలో స్కూల్ అసిస్టెంట్లు పెట్టారు. అదేవిధంగా ఎగ్జామినేషన్ నిర్వహించిన విధానంలో ఏదైతే మీరు కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అనేది సిబిటి నిర్వహించారో, ఈ చాలామంది అభ్యర్థులు ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి నలుమూలల నుంచి ఈ ఎగ్జామ్స్ రాసిన అభ్యర్థులు వారు పెట్టినట్టు ఆప్షన్స్ జంబ్లింగ్ అవుతున్నాయని, అదేవిధంగా పశ్చిమ గోదావరికి సంబంధించినటువంటి అభ్యర్థి తను పెట్టిన బిట్స్ అనేవి డాట్స్ చూపించడంతో ఆందోళనలో ఉండి గత పది పది రోజుల నుంచి విద్యాభవన్ని సంప్రదిస్తూ అధికారులకి అనేక సార్లు వీళ్ళు రిప్రజెంటేషన్స్ ఇచ్చి వారి యొక్క భావాల్ని పత్రికాముఖంగా వెల్లడించడం, కొంతమంది మహిళలు కూడా వారి మనోభావాలని దుఃఖంతో కూడిన భావాలను వ్యక్తపరచడం జరిగింది సార్. అయితే ఇప్పుడు ఈ డిఎస్సి ఎగ్జామినేషన్స్లో వీళ్ళు చెప్తున్నటువంటి మెయిన్ ప్రాబ్లం ఏంటంటే మౌస్ పనిచేయకపోవడం, సిస్టమ్స్ హ్యాంగ్ అయిపోవడం, అదేవిధంగా పెట్టిన ఆప్షన్స్ జంబ్లింగ్లో ఆ డాట్స్ అనేవి చేంజ్ అయిపోయి రావడం. ఇది ఈ సమస్య ఆంధ్రప్రదేశ్లో ఒకరు ఇద్దరు కాకుండా కొన్ని వేలాది మంది అభ్యర్థులు ఎదుర్కొంటున్నటువంటి సమస్య. అయితే మరి ముఖ్యంగా కొంతమంది అభ్యర్థులకి పెట్టినటువంటి బిట్స్ ఇరవై బిట్లు, ముప్పై బిట్లు, ఏకంగా ఒక ఒక అభ్యర్థికి అయితే జి ప్రసాద్ అనే అభ్య అభ్యర్థికి అయితే వన్ ఫిఫ్టీ బిట్స్ అనేవి డాట్స్ చూపించడంతో వీళ్ళు విద్యాభవన్లో ఉన్నటువంటి ఐఏఎస్ అధికారులని, కమిషనర్ వారిని అందరినీ కలిసి వారికి న్యాయం చేయాలని కోరడం జరిగింది. ఈ రోజుకి కూడా ప్రభుత్వం స్పందించలేదు. పైగా అధికారులు ఆ బ్యాకప్ ఇస్తాము అని చెప్పేసి చెప్పడం జరిగింది. అటువంటిది ఏదైనా ఇచ్చినట్లయితే బహిర్గతంగా మీడియా ముందు వాటిని ప్రూవ్ ప్రూవ్ చేయాల్సిన బాధ్యత మరియు కర్తవ్యం అనేది అధికారుల దృష్టిలో ఉంది సార్. అదేవిధంగా డిఎస్సి ఆస్పిరెంట్స్ అనేవాళ్ళు ఈ నలభై ఐదు రోజుల షెడ్యూల్లో ఎంతో కష్టపడి ఆ సిలబస్ అంతని చదువుకుని ఎగ్జామ్ రాశారు
వాస్తవానికి అలా జరిగే ఆస్కారం ఉందా?
సార్. అది టెక్నికల్ ఇష్యూస్ అనేవి జరగడం టెక్నికల్ ఇష్యూస్ అనేవి జరగడంలో అది అవకాశం ఉంది అని చెప్పేసి ఈరోజు డిఎస్సి ఆస్పిరెంట్స్ గట్టిగా నమ్ముతున్నారు. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ పీఈటీ ఎగ్జామ్ రాసినటువంటి కర్నూలు అభ్య అభ్యర్థికి బిట్టు పెట్టకపోతే బిట్టు యాడ్ అయిందని చెప్పడం, కొంతమంది పెట్టిన బిట్లు డాట్స్ రావడం, కొన్ని మూడు ఆప్షన్ పెడితే నాలుగో ఆప్షన్కి జంబ్లింగ్లో మారడం అనేది అభ్యర్థులు ఆరోపిస్తున్నటువంటి ప్రధాన సమస్య. దీని మీద ఖచ్చితంగా విద్యాశాఖ మంత్రులు వారు, అదేవిధంగా ఐఏఎస్ అధికారులు, విద్యాశాఖ సంబంధించిన అధికారులు దీని మీద తగిన చర్యలు వెంటనే తీసుకోకపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక డిఎస్సి ఆస్పిరెంట్కి అన్యాయం జరిగినా అది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం యొక్క వైఫల్యమే అవుతుంది.
ఈ విధంగా తక్కువ మార్కులు వచ్చిన అభ్యర్థులు రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది ఉండొచ్చు మీ అభిప్రాయంలో?
ఇప్పుడు మా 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 సమాచారానికి వచ్చినంత వరకు బాధితుల సంఖ్య వీళ్ళు బయటికి రావడాన్ని బట్టి సుమారుగా ఒక నాలుగు వందల మందికి ఈ ఆప్షన్స్ నాలుగు వందల మంది వరకు జ తారుమారు జంబ్లింగ్స్ అవ్వడం అనేది దృష్టికి వచ్చింది.
తారుమారు అవ్వడం ఒక నాలుగు ఐదు వందల మంది
అదేవిధంగా బిట్స్ డాట్స్ రావడం, వివిధ రకాల సాంకేతిక సమస్యలతో ఫర్ సపోజ్ ఎగ్జామ్ రాస్తూ ఉండగా సిస్టమ్ హ్యాంగ్ అయిపోవడము, మౌస్ పని చేయకపోవడము, సిపియు వర్క్ చేయకపోవడము, మానిటర్ వర్క్ చేయకపోవడం, ఇలాంటి సమస్యలతోటి వాళ్ళకి మళ్ళీ లాంచ్ చేసి సిస్టమ్ ఇచ్చిన తర్వాత ఏ టైంతో అయితే సిస్టమ్ అయిపోయిందో అదే టైంతో స్టార్ట్ అవ్వాలి.
వందల్లో వందల్లో ఉండారు, వేలల్లో.
బట్ ఆ సమయం అనేది వేగంగా అయిపోవడంతో చాలామంది బిట్స్ కూడా పెట్టకుండా బయటకు వచ్చేయడం ఆయా సెంటర్లో. సార్, ఒకటి ముఖ్యమైన విషయం, ఈరోజు ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి ఈ కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ నిర్వహించింది కార్పొరేట్ కార్పొరేట్ సంబంధించిన సంస్థలు.
వాస్తవానికి దీనికి బాధ్యత ప్రభుత్వందా లేకపోతే ఏజెన్సీలకు అప్పగించారు? ఏజెన్సీలదా బాధ్యత ఎవరిది దీంతో తప్పు?
ప్రభుత్వం అనేవారిని ఈ ఏదైతే నోటిఫికేషన్ వచ్చిందో అప్పటి నుంచి కూడా అభ్యర్థులు అడుగుతుంది ఒకటే, one paper one district O M R నిర్వహించండి. తెలంగాణలో అద్భుతమైన డిఎస్సి నిర్వహించారు గౌరవ మాచ్యులు రేవంత్ రెడ్డి గారు, అత్యంత అద్భుతమైన డిఎస్సి నిర్వహించారని చెప్పేసి అభ్యర్థులు అందరూ అనుకుంటున్నారు.
మేము పెట్టిన ఆప్షన్ కార్బన్ కూడా ఉంటుంది.
ఆంధ్రప్రదేశ్ డిఎస్సితో పోల్చుకుంటే తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు నిర్వహించిన డిఎస్సి అనేది చాలా సంతృప్తినిచ్చింది. ఆంధ్రప్రదేశ్ పిల్లలు కూడా ఆ డిఎస్సిని చాలా మెచ్చుకున్నారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తక్షణమే రీషెడ్యూల్ లాంటిది ఏర్పాటు చేసే విధంగా ఆలోచన చేసి one paper one district O M R నిర్వహించడం ద్వారా ప్రతి అభ్యర్థికి కార్బన్ పేపర్ ఇస్తారు సార్.
ఎస్,
ఆ అభ్యర్థి ఇంటికి వెళ్ళిన తర్వాత రిజల్ట్ వచ్చిన తర్వాత తను పెట్టిన కీలు చెక్ చేసుకున్నప్పుడు తను ఏదైతే బబుల్ చేశాడో అది యాజ్ it ఈస్గా చెక్ చేసుకుంటాడు, ఆధారం ఉంటుంది, అది ఎవిడెన్స్, ప్రైమరీ ఎవిడెన్స్.
దానికి ఆధారం ఉంటుంది.
బట్ ఇక్కడ ఇక్కడ సమస్య ఏంటంటే అభ్యర్థులు వీళ్ళ ఎదుర్కొంటున్న సమస్య ఏంటంటే ఏదైతే ప్రసాద్ అనే అభ్యర్థి గత వారం క్రితం అది ఐఏఎస్ అధికారుల్ని విద్యాభవన్ వద్ద సంప్రదించారో, ఈ రోజుకి ప్రసాద్కి సరైన న్యాయం జరగలేదని చెప్పేసి తను ఆవేదనకు లోనవుతున్నాడు. అసలు ఈ సిచ్యువేషన్ ఎందుకు ఎదురైంది? ఇంత టెక్నాలజీ ఉన్నటువంటి ఇటువంటి రోజుల్లో అత్యంత అత్యంత మంచి ప్రభుత్వంగా చెప్పుకుంటున్నటువంటి కూటమి ప్రభుత్వంలో గౌరవ మాత్యులు డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారు కూడా దీంట్లో కలగజేసుకోవాలి. సార్, మీరు అవనిగడ్డలో వేలాది మంది ధర్నా చేస్తున్నప్పుడు మీరు మాటిచ్చారు, నేను ఒక సాధారణ ప్రభుత్వ ఉద్యోగి యొక్క తనయుడును, నేను మీ నిరుద్యోగుల రుణం తీర్చుకుంటానని ఆ రోజు ఆయన చెప్పడం జరిగింది. సార్, ఈ రోజు వరకు మీరు మాట్లాడ మాట్లాడట్లేదు సార్. ఒక్కసారి మీరు రివ్యూ చేయాల్సిన అవసరం ఉంది. డిఎస్సి ఆస్పిరెంట్ల యొక్క మనోభావాలు, ఆవేదన అనేది ప్రభుత్వానికి చెడు చేయకుండా మంచి.
Last question brother, almost all అన్ని ఎగ్జామ్స్ కంప్లీట్ అయినాయి, ఇంకో పది పదిహేను రోజుల్లో రిజల్ట్ వచ్చే ఈ తరుణంలో మళ్ళీ రీషెడ్యూల్ చేయడం సాధ్యమైన ప్రభుత్వానికి?
sir
మీరు ఆ డిమాండ్ బలంగా తీసుకెళ్తున్నారా?
సార్ సార్ యాక్చువల్గా అయితే ఏదైనా ఒక ఎగ్జామినేషన్స్ అని ఫర్ ఫర్ ఎగ్జాంపుల్ ఇటీవల కాలంలో ఇదే కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ జరిగింది సార్, రైల్వే రాంచీ జార్ఖండ్ అనుకుంటా సార్.
నోటిఫికేషన్లో ఉందండి చేయొచ్చు అని.
సార్ అక్కడ ఎగ్జామినేషన్ జరిగిన విధానంలో చాలా లోపాలు ఉంటే అభ్యర్థులు వెంటనే దాన్ని సోషల్ మీడియా వేదికగా దాన్ని హల్చల్ చేశారు. అక్కడ మాస్ కాపీ జరిగిందని అదని ఇదని ఆ రైల్వే ఎగ్జామ్ మీద చర్యలు కూడా తీసుకుని దాన్ని ఆపడం జరిగింది. అదేవిధంగా గతంలో తెలంగాణలో గ్రూప్ వన్ గ్రూప్ టూకి సంబంధించిన పేపర్స్ని హైకోర్టు వారి పరిధిలో అక్కడ ఉన్నటువంటి టీఎస్పిఎస్సి ఎగ్జామినేషన్స్ని టూ త్రీ టైమ్స్ పోస్ట్పోన్ చేయడం, రద్దు చేయడం జరిగింది. సార్, అభ్యర్థులు నష్టపోతే మీరు ఎన్ని పోస్టులతో రిక్రూట్మెంట్ చేసినా అది వ్యర్థమవుతుంది సార్. దయచేసి తగిన చర్యలు తీసుకుని రీ షెడ్యూల్ ఇచ్చి ముప్పై రోజులు, నలభై ఐదు రోజులు, యాభై రోజులు షెడ్యూల్ ఇచ్చి ఓఎంఆర్తో నిర్వహించండి sir. Single paper single district పెట్టండి. అభ్యర్థులందరికీ కూడా మంచి ఇన్విజిలేటర్స్ నియమించి ప్రభుత్వ అధికారులు, డిఈఓలు, ఎంఈఓలు, ప్రభుత్వ ఉపాధ్యాయులు, చాలామంది సచివాలయం ఉద్యోగుల్ని ఇన్విజిలేటర్స్గా నియమించి మీరు ఎగ్జామ్ నిర్వహించండి. ఈరోజు సిబిటి ఎగ్జామ్ నిర్వహించిన దాంట్లో ఎంప్లాయీస్ అందరూ కూడా నూట యాభై, రెండు వందల యాభై, మూడు వందల రూపాయలకి షిఫ్ట్కి పనిచేస్తున్నటువంటి టెన్త్, ఇంటర్, డిగ్రీ ఫెయిల్ అయిన అభ్యర్థులు, చదువుకుంటున్న పార్ట్ టైం జాబ్స్ చేసుకోవడానికి వచ్చిన అభ్యర్థులతోటి మీరు అక్కడ కొంతమంది బయట ర్యాపిడో లాంటి ఇలాంటి స్విగ్గీ లాంటి పనులు చేసుకునే వాళ్ళు కూడా వాళ్ళు విద్యావంతులే, పట్టభద్రులు అయి ఉండొచ్చు.
ఫెయిల్ అయిన వాళ్ళు ర్యాపిడో వేసే వాళ్ళు కూడా ఉన్నారు
సో అటువంటి వాళ్ళని అక్కడ మీరు ఇన్విజిలేటర్స్గా నియమించడం అనేది కూడా ఆ కార్పొరేట్ సంస్థలు అనేది ఆలోచించుకోవాల్సిన విషయం.
ఇన్విజిలేటర్లుగా.
ఈరోజు ఒక లక్ష ముప్పై వేల మంది సచివాలయం ఉద్యోగులు ప్రభుత్వ శాఖల్లో ఉన్నారు. వాళ్ళు ఇన్విజిలేషన్కి వాడుకోవచ్చు. ఎంఈఓలు, డిఈఓలు పర్యవేక్షణ అత్యంత అద్భుతమైన పోలీస్ వ్యవస్థని పెట్టొచ్చు. బట్ అక్కడ కోచ్ ఏదైతే ఎగ్జామినేషన్ సెంటర్ దగ్గర ఉందో అక్కడ సెక్యూరిటీ అంతా కూడా ప్రైవేట్ సెక్యూరిటీ సార్. సో మీరు దీని మీద తగిన చర్యలు తీసుకోండి.
తర్వాత టీసీఎస్ ద్వారా కండక్ట్ చేయలేదు, అది ప్రాబ్లం.
సో మనం ఎక్కువసేపు మాట్లాడేమనుకో ఒకడే.
నాకు.